హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనమైతే మేకింగ్ బిర్యానీ, ప్రాన్ బిర్యానీ అనుకుంటున్నాం.
ఈరోజు కనుమ, సో ఏదైనా స్పెషల్ ఉండాలిగా, అందుకని ఫ్రాన్స్ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నా.
ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను.
మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ. మా ఫ్యామిలీలో సగం మంది తెలంగాణలోనే ఉన్నారు. అయితే ఏ పండుగకి వచ్చినా రాకపోయినా కానీ ప్రతి సంవత్సరం ప్రతి సంక్రాంతికి మా ఊరు వచ్చేస్తాం. మేబీ ఎగ్జామ్స్ ఉంటే తప్పదు. ఫస్ట్ నేనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఈ చికెన్ కర్రీ కంప్లీట్ అయ్యేలోపు యమ్మీ యమ్మీ ఫ్రాన్స్ బిర్యానీ కూడా వండేద్దాం.
అంత బిర్యానీకి ఇంత ఆయిల్ వేయాలి కదా కదరా.
ఏమో ఉండేది నువ్వు.
ప్రత్యేకంగా బిర్యానీ గురించి చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిందే కదా.
ఆకులు తీసుకురా ఉన్నా కదా,
ఆకలేరా?
మర్చిపోయాను.
చిన్నప్పుడు ఇంట్లో రెండు ఉంటుంది.
లేవంట.
ఆకలి లేవురా, ఆకలి లేవు. ఈయన అన్నాలుగా చేస్తాడు అది లేట్. అమ్మ ఫోన్ చేసి ఆకలి లేవని చెప్పు. చెక్క యాలకులు తేలేదంట చెప్పని అసలు పిలిచింది నేను ఫస్ట్ యాలకులకి.
చెప్పలేదు నాకు. తీసుకురానా? పట్టుకెళ్తాడు
యాలకులు ఆగే వేసేది అయ్యి పువ్వులు అన్నీ వేసేసాను. జీరా కాయలు
ఫ్రాన్స్ చూసారుగా ఎన్ని ఉన్నాయో. వీటన్నిటిని ముందుగా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నా. మంచి దిట్టంగా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలిపేసుకున్నా.
మ్యాగ్నేట్ అయిపోయి.
నేను ఏదైనా పని చేస్తే నా కింద ఓ 20 మంది పని చేయాల్సి ఉంటుంది. మా తమ్ముడు వాళ్ళకి ఓ పనులు చెప్పేస్తూ ఉంటాను.
అరే ఇది కొయ్యొచ్చు కదరా మనం. కరివేపాకు
అలా చెప్తాడు అక్కడ పనులు నాకు ఈడ.
ఎవరు? ఇదిగో కొత్తిమీర.
పండుగ రోజున మా చెల్లెల్లో ఒక చెల్లి వెళ్ళిపోతుంది. మా చెల్లి చాలా అమాయకురాలు. నేను వండిన బిర్యానీని తినకుండా వెళ్ళిపోతుంది. జస్ట్ ఎగ్జామ్ రాయడం కోసం నేను వండిన బిర్యానీని తినకుండా వెళ్ళిపోతుంది. అంటే మీరే అర్థం చేసుకోండి.
అమాయకురాలో లేక తెలివైందో మాకు తెలియదు, కానీ నువ్వు వండిన బిర్యానీని తినకుండా వెళ్ళిందంటే చాలా అదృష్టవంతురాలే.
జాగ్రత్త, మంచిరా ఎగ్జామ్.
చికెన్ కర్రీ బాగా మగ్గిపోయింది. అందులో మంచి దిట్టంగా కారం, సరిపడంత ఉప్పు వేసేసా.
సరే చిన్న మిక్సీ ఉందమ్మా, అయితే ఇంకో మసాలా ఉంది, మిక్సీ పట్టు. మసాలా అంటే ఏమేయాలి? అదిగో ఉన్నాయి ప్యాకెట్లు ఉన్నాయి, ధనియాలు గసగసాలు అన్నీ ఉన్నాయి. ములిగలాగా
ఈలోపు ప్రాన్స్ కూడా బాగా మగ్గిపోయాయి.
ధనియాలు అవన్నీ మసాలా సరుకులు
ధనియాలు, యాలకులు, లవంగం మొగ్గ, దాల్చిన చెక్క, కొద్దిగా కొత్తిమీర.
కొంచెం చాలు అట్టదా.
అందులో చికెన్ పడుతుందా? ఆల్రెడీ వేసా. ఆల్రెడీ. సాయి మరిగాయే నీళ్ళు మరిగాయే బాబా.
రొయ్యలు ఉడికాయా?
ఎందుకు ఒరే రొయ్యలు ఉడకవరా అంతలాగా మరుగుతుంటే నేను చెప్పనంటారు బాబా. నాకు అసలు వండడం రాదు. నాకు నిజమే వంటలు రావు తెలుసా. ఎక్కువ మందికి వండలేను, ఏదో ఒక ఐదుగురికి వండగలను.
లాస్ట్లో కొత్తిమీరతో సర్వ్ చేసుకుందాం.
చికెన్ కర్రీ అలాగే బిర్యానీ కూడా రెడీ అయిపోయాయి.
బిర్యానీ తినేస్తున్నాను కదరా.
బిర్యానీ కంప్లీట్. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుని మందిలా తిందాం, ఓకేనా? అరిటాకు చూసారా ఎంత పెద్దగా ఉందో, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంది. ఈ పెద్ద ఆకుపై మా తమ్ముడు ఫుడ్ని సర్వ్ చేస్తున్నాడు.
రండి బాబా కూర్చోండి. తాగదా
ఆకు మధ్యలో గ్యాప్ ఏంటి అని అనుకుంటున్నారా? అక్కడ ఆకు చిరిగిపోయిందిగా, అందుకే అక్కడ గ్యాప్ ఇచ్చేసాం. వీడియోని వేరే లెవెల్లో ప్లాన్ చేసా, కానీ అవుట్పుట్ వేరేలా వచ్చింది. హలో హాయ్, ఇప్పుడైతే మేము మంది తినబోతున్నాం. అందరూ హాయ్ చెప్పండి. లేదు హాయ్ చెప్పండి. ఓకే, ఇంకా ఫ్రాన్ ఇదైతే ఇది ప్రాన్ బిర్యానీ. ప్రాన్స్ బిర్యానీ కానీ చికెన్ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. యాక్చువల్లీ వీడియో ఎప్పుడో పెట్టాలి, కానీ నాకు టైం కుదరక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. నేను వీడియో లేట్గా అప్లోడ్ చేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అవన్నీ మీకు చెప్తే మీకు తలపోటు వస్తుంది. నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడు వీడియో అప్పుడే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. మీరు నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.
Lemon అంతా సూపర్ ఉంది నిజంగా, చాలా చాలా బాగుంది. అందులో మా పిల్లలు ఎంటర్ అవ్వలేదు, ఒక్కదాన్ని ఎంటర్ అయింది. మా పెద్ద పాప ఇక్కడే ఉంది, నేను చూడలేదు.
సూపర్.
రియల్లీ?
చాలా మసాలా ఎత్తారు కదా, సూపర్.
Nice, fantastic.